శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్త బంధువులందరికీ నమస్కారం. మీ విద్యానంద శాస్త్రి, శ్రీ రుద్రా జ్యోతిష్యాలయం, విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రస్తుతము శ్రీ శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవములు జరుగుతున్నవి. ఇవి అతి పవిత్రమైనవి, ప్రాముఖ్యత కలిగినటువంటివి, విశిష్టమైనటువంటివి. ఇవన్నీ అందరికీ తెలుసు. తెలియనటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. అంటే ఏదైనా ఒక విషయాన్ని మనం తెలుసుకొని ఆస్వాదించి దాన్ని పూజ చేస్తే ఫలితము, ఆనందము, తృప్తి ఒకలాగా ఉంటుంది. తెలియకుండా ఏదో పంతులు గారు వచ్చారు, కూర్చోమన్నారు, నీళ్లు తాగమన్నారు, ముక్కు పట్టుకోమన్నారు, లేవమన్నారు, తిరగమన్నారు, ప్రదక్షిణ చేయమన్నారు, వెళ్ళిపోయారు అన్నట్టుకుంటే ఒకలాగా ఉంటుంది. ఆస్వాదించాలి. ఎందుకు ఇవన్నీ పెట్టారు పెద్దలు? వీటి యొక్క ప్రాముఖ్యత ఏంటి, విశిష్టత ఏంటి, ఇది తెలుసుకొని చేస్తే చాలా చక్కనైనటువంటి మనస్సుకు ప్రశాంతత, ఆనందము, ఒక ధైర్యము. భగవంతుడు మన యందు ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు అనేటటువంటి ఒక ధైర్యం కూడా మనకు ఏర్పడుతుంది. అందులో ఇప్పుడు ఈ నవదుర్గలు నవరాత్రులు చేస్తున్నారు కదా అందరూ, ముఖ్యంగా స్త్రీమూర్తులు, గృహిణులు అందరూ కూడా శ్రీదేవి నవరాత్రులు చేస్తున్నారు. ఈ దేవి నవరాత్రుల్లో నిజానికి నవదుర్గలు అనేటటువంటిది పూజ చేస్తారు. మనకి వేరే సాంప్రదాయంలో బాలా త్రిపుర సుందరిని, అన్నపూర్ణని, గాయత్రిని, ఇలా చండి అని, ఇట్లా వేరే మహాలక్ష్మిని, ఇట్లా వేరేగా కూడా తొమ్మిది రోజులు కూడా చేసేటువంటి సంప్రదాయం ఉంది. అయితే ప్రధాన సంప్రదాయం ఏంటంటే నవరాత్రుల్లో నవదుర్గలు చేస్తారు. ఈ నవదుర్గలు అంటే ఏంటనంటే మొదటి రోజు శ్రీ శైలపుత్రి, రెండో రోజు బ్రహ్మచారిణీదేవి, మూడో రోజు చంద్రఘంటాదేవి, నాలుగో రోజు కూష్మాండాదేవి, ఐదవ రోజు స్కందమాతాదేవి, ఆరో రోజు కాత్యాయిని, ఏడవ రోజు కాలరాత్రి, ఎనిమిదవ రోజు వచ్చి మహాగౌరి, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి. ఇవి నవదుర్గలు. అయితే ఇన్ని అమ్మవారి రూపాలు ఉన్నాయి కదండి, ఈ నవదుర్గలకు ఎందుకు చేయాలి? గృహిణులు నవదుర్గలను ఎందుకు చేయాలి? అమ్మవారు అనేక రూపాలు ఉన్నాయి, అష్టకాళులు ఉన్నాయి, పంచాయతీలు ఉన్నాయి, పంచశక్తులు ఉన్నాయి, ఇంకా అనేక వారాహి, ప్రత్యంగిర, ఇలా రకరకాల. నవదుర్గలు అనే ప్రత్యేకమైన పేరుతో ఎందుకు చేయాలి అని అంటే ఇక్కడ ప్రతి గృహిణి తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఏంటంటే, నవదుర్గలు అనేటటువంటిది ఇవల్యూషన్ ఆఫ్ ఉమెన్. ఒక స్త్రీమూర్తి తాలూకా పుట్టిన దగ్గర నుంచి చివరి వరకు ఉండేటటువంటి వివిధ స్థితులు గురించి తెలియజెప్పేటటువంటి చక్కనైనటువంటి అమ్మ తాలూకుటువంటి బోధన.
ఎలాగా అంటే చెప్తాను. మొదటి రోజు ఏంటి? శ్రీ శైలపుత్రీదేవి అంటే ఒక స్త్రీ శిశువు జన్మించడం, జన్మించిన తర్వాత కొంత వయసు ఆవిడకి రావడం. ఆ తర్వాత ఏంటి? బ్రహ్మచారిణీదేవి. బ్రహ్మచారిణి అంటే బ్రహ్మం అంటే తపస్సు, చారిణి అంటే ఆచరించడం, తపస్సు ఆచరించడం. అమ్మవారు ఎవరి కోసం తపస్సు ఆచరించారు? శివుడు కోసం, అంటే భర్త కోసం. అలాగా ప్రతి స్త్రీ కూడా పుట్టారు, కొంత వయసు వచ్చింది, కుమారి అయింది. కుమారి అయిన తర్వాత ఆమెకు వివాహం కావాలి. ఆ వివాహం కోసం కన్యావరుణులు అంటారు, అంటే వెతకటం, ఈ వరుణ్ణి వెతకటం. అమ్మవారు తపస్సు చేశారు, ఇప్పుడు రోజుల్లో అవసరం లేదు. అమ్మవారు ఆయన శివుడి కోసం కాబట్టి అంత ఘోరమైనటువంటి తపస్సు ఆవిడ చేయవలసి వచ్చింది. అంటే బ్రహ్మచారిణి తపస్సు వివాహం కోసం. తర్వాత మూడవ దేవత చంద్రఘంటాదేవి, అంటే వివాహం అయిందండి. వివాహం అయ్యి ఎవరితో అయింది? శివుడితోటి. శివుడికి ఇంకో పేరు చంద్రమౌళి అని ఉంది, అంటే నెలవంక ధరిస్తారు. ఆ చంద్రమౌళిని వివాహం చేసుకున్నాక శివుడికి ఉండేటటువంటి ఆ నెలవంక అమ్మకు కూడా వస్తుంది, అంటే అర్ధభాగం అయింది. భార్యాభర్తలు ఇద్దరు కూడా అర్ధభాగము, అదే అర్ధనారీశ్వరం. ఇది వివాహము అంటే పుట్టుక, వివాహం కోసం తపస్సు, వివాహమై భర్తలో సగం అవ్వటం. బాగుంది కదా. నాలుగో దేవత కూష్మాండ. కూష్మాండ అంటే స్త్రీ గర్భాశయం. ఆ గర్భాశయము పండటం అంటే కన్సీవ్ అవ్వటం, గర్భవతి అవ్వటం నాలుగో రోజు. ఐదో రోజు స్కందమాత. స్కందమాత అంటే బిడ్డ పుట్టాడు. అది మీకు స్కందమాత అని ఎందుకు పెట్టారు అని అంటే, శివుడికి ఉండేటటువంటి లేదా అమ్మవారికి ఉండేటటువంటి సంతానంలో దంపత్యోహ కలిగినటువంటి సంతానం సుబ్రహ్మణ్య స్వామి ఒక్కరే. వినాయకుడు ఆయన అమ్మవారి తాలూకుటువంటి నలుగుతోటి జన్మించారు. మానసాదేవి ఆయన శివుడి తాలూకు మానసపుత్రిక. అశోక సుందరి వచ్చి అమ్మవారి తాలూకుటువంటి ఊహాజనితము. ఇలాగ. కానీ దంపతులు సంపర్కము వల్ల కలిగినటువంటి ఒకే ఒక్క సంతానం సుబ్రహ్మణ్య స్వామి స్కందుడు. అందుకు స్కందమాత అన్నారు. అలాగా ఇక్కడ వివాహమైనటువంటి భార్యాభర్తలు సంపర్కం వల్ల కలిగి చక్కటి బిడ్డ పుట్టడం, గర్భధారణ జరగడము, తర్వాత బిడ్డ పుట్టడం. బిడ్డ పుట్టిన తర్వాత ఆ గృహిణిని ఏమంటారండి?
సంతానవతి, సౌభాగ్యవతి అంటారు. ఆ సంతానవతి సౌభాగ్యవతినే కాత్యాయని అంటారు ఆరో రోజు. అంటే వయసులు మారుతున్నాయి. పుట్టిన బాల, శైశవం, బాల, యవ్వనం, కౌమారం, తర్వాత గృహిణి, తర్వాత గర్భవతి, తర్వాత సంతానవతి, తర్వాత సౌభాగ్యవతి అయింది కదా. ఇక్కడ తర్వాత ఆరో రోజు తర్వాత ఏడో రోజు కాలరాత్రి దేవి అని ఉంటుంది అమ్మవారు. చాలా వికృతమైనటువంటి రూపం. ఇంత చక్కని లాలస్యం కలిగినటువంటి కాత్యాయని దేవి ఆరో రోజు ఏడో రోజుకి వెళ్ళేసరికి భయంకరమైన కాలరూపంగా మారుతుంది. ఆ భయంకరమైన కాలరూపము స్త్రీకి ఎక్కడ వస్తుంది అని అంటే మెనోపాజ్ స్టేజ్. మెనోపాజ్ స్టేజ్లో స్త్రీలో హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చి చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తారు, రౌద్రంగా మారుతారు, స్ప్లిట్ పర్సనాలిటీస్ వస్తాయి అని సైంటిస్ట్ డాక్టర్లు చెప్తారు. అంటే ఇంత సౌమ్యంగా, ఇంత లాలస్యంగా ఉండేటటువంటి స్త్రీ రౌద్రంగా మారుతుంది మెనోపాజ్ వచ్చేటప్పటికి. అది ఏడవ రోజు. అంటే నలభై నుంచి యాభై సంవత్సరాల వయసుగా, ఉదాహరణగా స్త్రీకి నలభై నుంచి యాభై సంవత్సరాల మధ్యలో ఈ మెనోపాజ్ స్టేజ్ అనేటటువంటిది వస్తుంది. మళ్ళీ యాభై దాటిన తర్వాత ఒక ఇంకా బహిష్టు ఆగిపోయి ఒక మళ్ళీ ఒక ప్రశాంతమైనటువంటి సౌభాగ్యవతిగా, గృహిణిగా, సంతానవతిగా, కుటుంబాన్ని చక్కదిద్దుకునేటటువంటి చక్కని ఇల్లాలుగా మహాగౌరిగా ఉంటుంది. మహాగౌరి చూసారా? ఈ మహాగౌరి నుంచి మళ్ళీ డెబ్బై సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి పండు ముత్తైదువ. మనం ఎవరైనా పండు ముత్తైదువ కనిపిస్తే ఎంతో సరదా పడి వారికి ఏదో ఇచ్చుకోవాలనిపిస్తుంది. పసుపు, కుంకుమ, తాంబూలము, వస్త్రము ఏది మనకు కలిగితే అది ఇచ్చుకోవాలి, భోజనం పెట్టాలి అనిపిస్తుంది. ఆ పండు ముత్తైదువ స్థితి ఏమిటంటే తొమ్మిదవ రోజు అయినటువంటి సిద్ధిదాత్రీదేవి. వారు మనం సమర్పించిన ఇంత దానికి అంత ఆశీర్వచనం ఇస్తారు. ఆ సిద్ధిదాత్రి మనం ఏదైతే అనుకుంటున్నామో అవి కలగాలి, జరగాలి, ఈ భూమి మీద మనందరం కూడా బాగుండాలి అని అమ్మవారి తాలూకుటువంటి చక్కటి దీవెన రూపంలో పండు ముత్తైదు రూపంలో మనకి లభిస్తుంది. ఇలా తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలు స్త్రీ యొక్క ఎవల్యూషన్ థియరీని తెలియజెప్పేటటువంటి నవదుర్గలు. కాబట్టి ఈ ప్రతి స్త్రీ, ప్రతి గృహిణి ఈ రకంగా నవరాత్రుల్లో నవదుర్గలను కానీ పూజ చేసుకున్నట్టుగా అయితే వారి యొక్క జీవితము, ఆరోగ్యము, మనశ్శాంతి, సౌభాగ్యము, ఆయుష్, ఐశ్వర్యము, సంతానము అన్నీ చక్కగా ఉండి నిండు ముత్తైదువుగా, పండు ముత్తైదువుగా చక్కటి కీర్తిని, పది మంది చేత గౌరవాన్ని, పూజలు అందుకునేటటువంటి స్థితికి వెళ్తారు. ఈ రకంగా అమ్మవారు ప్రతి స్త్రీని కరుణిస్తారు. అమ్మ క్షేత్రస్వరూపిణి, స్త్రీ ప్రతి స్త్రీ క్షేత్రస్వరూపిణి. స్త్రీ లేనిదే సృష్టి లేదు. కాబట్టి అందరూ కూడా స్త్రీలను గౌరవించండి. స్త్రీ ఎంత గొప్పదో తెలుసుకోండి. స్త్రీలు కూడా మిమ్మల్ని మీరు తెలుసుకోండి. అమ్మ మీలో ఎంత, మీతో ఎంత మమైకమే ఉంటున్నది అమ్మవారు అనేది మీరు తెలుసుకోండి. స్త్రీలు తెలుసుకోవాలి, పురుషులు కూడా స్త్రీ విలువ తెలుసుకోవాలి. ఈ వీడియోని మీరందరూ కూడా పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తారని, చూడాలని నా కోరిక, వాంఛ. సర్వేజన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.